నమస్తే, welcome to Rudra TV. Janasena party MLC Nagababu చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం రాజకీయ వర్గాల్లోనే కాదు, సోషల్ మీడియాలో కూడా పెద్ద దుమారాన్ని రేపుతున్నాయి. ఆయన వ్యాఖ్యలు జనసేన పార్టీ సిద్ధాంతాలకు విరుద్ధమని, ముఖ్యంగా హిందూ సంస్కృతి సంప్రదాయాలకు వ్యతిరేకంగా మాట్లాడారని జనసేన కార్యకర్తలు తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే నాగబాబును వెంటనే జనసేన పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు పెడుతున్నారు. ఇక అసలు విషయం ఏమిటంటే, ఇటీవల నటుడు శివాజీ దండోరా మూవీ ప్రమోషన్ సందర్భంగా మహిళల దుస్తులపై చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా చర్చకు దారితీశాయి. శివాజీ మాట్లాడిన మాటలు తప్పేనంటూ కొందరు విమర్శించగా, మరికొందరు మాత్రం ఆయన చెప్పిన మాటల్లో తప్పేమీ లేదని, సమాజంలో జరుగుతున్న నిజాలని ఆయన బయట పెట్టారని మద్దతుగా నిలిచారు. ముఖ్యంగా సోషల్ మీడియాలో పెద్ద సంఖ్యలో నెటిజన్స్ శివాజీ వైపే ఉన్నారు. అయితే ఈ విషయంలో కొంతమంది సెలబ్రిటీలు చిన్మయి, అనసూయ, నిధి అగర్వాల్ లాంటి వారు శివాజీ వ్యాఖ్యలను తీవ్రంగా వ్యతిరేకించారు. మహిళలపై బాధ్యత మొత్తం మోపడం సరైంది కాదని, ఆలోచన విధానం మారాలని వారు అభిప్రాయపడ్డారు. ఈ మొత్తం వివాదం నడుస్తున్న సమయంలోనే శివాజీ వ్యాఖ్యలపై స్పందించిన నాగబాబు చేసిన కామెంట్స్ కొత్త మంటను రాజేశాయి. ఆడవాళ్లు ఎలా బ్రతకాలి అనేది వాళ్ళ ఇష్టం, వాళ్ళు వేసుకునే బట్టల విషయంలో వారికి పూర్తి స్వేచ్ఛ ఉంది. మగవాళ్లకు సమానంగా ఆడవాళ్లు కూడా సమాజంలో ఉండాలి. మహిళలు వేసుకునే దుస్తులపై కామెంట్లు చేయడం తగదు అంటూ నాగబాబు వ్యాఖ్యానించారు.
ఈ మేల్ చావనిస్టిక్ సొసైటీ, మగ అహంకారంతో ఉన్నటువంటి మన సమాజం, ఆడపిల్ల ఎలా ఉండాలి, ఆడపిల్ల వస్త్రధారణ ఎలా ఉండాలి, ఆడపిల్లలు ఎలా మాట్లాడాలి, ఆడపిల్లలు ఏం మాట్లాడాలి, ఏమి మాట్లాడకూడదు, దీని మీద ప్రతి ఒక్కడు, అతను పండితుడు కానించి పామరుడు దాకా ప్రతి ఒక్కడు ఆడపిల్ల ఎలా ఉండాలో మాట్లాడతారు. ఫస్ట్ పాయింట్, దీన్ని మోరల్ పోలీసింగ్ అంటారు. ఇది ఎగ్నెస్ట్ కాన్స్టిట్యూషన్. ఒక ఆడపిల్ల ఇలాంటి వస్త్రధారణ చేసుకోకూడదు, ఒక ఆడపిల్ల ఇలాంటి వస్త్రధారణ చేసుకోవాలి అని చెప్పడానికి మీకేం హక్కు ఉంది? ఏ రైట్ ఉంది మీకు? అంటే మగవాడు కాబట్టి ఎవరి గురించి అని ఏదన్నా స్వేచ్ఛగా మాట్లాడతారా?
అంతేకాదు, ఇక్కడ అందరినీ విమర్శించటం లేదు. మహిళలను ఒక నిర్దిష్ట దృష్టితో చూసే మగవాళ్ల గురించే నేను మాట్లాడుతున్నాను. మహిళలను కించపరిచిన వాళ్ళు చరిత్రలో ఎక్కడా బాగుపడలేదు. ఇలాంటి విషయాలపై స్పందించడం ప్రతి ఒక్కరి బాధ్యత అంటూ శివాజీ వ్యాఖ్యలకు పరోక్షంగా కౌంటర్ ఇచ్చారు నాగబాబు. ఇదే అంశం ఇప్పుడు జనసేన కార్యకర్తలకు ఆగ్రహం తెప్పిస్తోంది. నాగబాబు హిందూ ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడారు.
అరే వాళ్ళు ఏం తప్పు చేశారయ్యా, వాళ్ళు ఏం తప్పులు చేశారని చెప్పి వాళ్ళని అడ్డగోలుగా మీద పడిపోతున్నాం.
ఇలా డ్రెస్ వేసుకోవాలి, వేసుకోకపోతే చాలా వాళ్ళని ఒక తప్పుడు క్యారెక్టర్లుగా ఎలా ట్రీట్ చేస్తారు? సరే, ఒక విషయం చెప్తున్నాను. ప్రపంచవ్యాప్తంగా ఉన్న విషయం ఏంటంటే ఆడపిల్లల మీద జరిగేటువంటి అట్రాసిటీస్ వాళ్ళు వేసుకున్న వస్త్రధారణ మీద కాదు, మగవాడి యొక్క క్రూరత్వం, మగవాడి యొక్క బలం, పశుబలం, వీటి మీద దీనికి తగ్గట్టుగా వాడి పశుబలానికి వాడి క్రూరత్వానికి తగ్గట్టుగా ఆడపిల్లలు బలైపోతారు తప్ప ఏ ఆడపిల్ల కూడా వస్త్రధారణ మీద అవ్వలేదు. ఇది మిత్. మీరు కావాలంటే ఏ ఛానల్ చూడండి, ఏ యూట్యూబ్లో కొట్టండి, లేకపోతే ఏ గూగుల్లోనే వెతకండి, చరిత్ర చూసుకోండి. ప్రతివాడు స్టేజ్ ఎక్కేసి ఆడపిల్ల ఇలా ఉండాలి అలా ఉండాలి, మీరు ఎవరు చెప్పడానికి ఆడపిల్ల ఎలా ఉండాలని? బతకనేయండి. ఏ మగాడితో సమానంగా బతికే హక్కు లేదా ఆడపిల్లలకి? ఏ వాళ్ళకి నచ్చిన డ్రెస్ వేసుకునే హక్కు లేదా?
భారతీయ సంస్కృతి సంప్రదాయాలను అవమానించారు. ఇలాంటి సంఘ విద్రోహ ఆలోచనలు ఉన్న వ్యక్తి జనసేన లాంటి పార్టీకి ఎమ్మెల్సీగా ఉండడానికి అర్హుడు కాదు అంటూ తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే సస్పెండ్ నాగబాబు ఫ్రమ్ జేఎస్పీ అనే హ్యాష్ ట్యాగ్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. నాగబాబును వెంటనే పార్టీ నుంచి తొలగించాలంటూ వేలాది మంది జనసేన కార్యకర్తలు, అభిమానులు పోస్టులు పెడుతున్నారు. అయితే మరోవైపు నాగబాబు వ్యాఖ్యలను సమర్థించే వర్గం కూడా ఉంది. మహిళల హక్కులు, స్వేచ్ఛ గురించి మాట్లాడడంలో తప్పేమీ లేదని, ఆయన మాటలను తప్పుగా అర్థం చేసుకుంటున్నారని కొందరు అభిప్రాయపడుతున్నారు. రాజకీయ లాభ నష్టాల కోసమే ఈ వివాదాన్ని పెద్దదిగా చేస్తున్నారని వారు అంటున్నారు. మరి మొత్తానికి నాగబాబు చేసిన వ్యాఖ్యలు సరైనవేనా? పార్టీ ఎమ్మెల్సీగా ఉండి ఇలా మాట్లాడడం కరెక్ట్ అంటారా? ఈ మొత్తం ఇష్యూపై మీ అభిప్రాయం ఏంటో కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.